శివరామపురంలో విష్ణుశర్మ అనే పండితుడు ఉండేవాడు. అతని పెరటిలో ఒక చెట్టు కింద కలుగు చేసుకుని ఒక ముంగీస ఉండేది. అది విష్ణుశర్మ భార్య లక్ష్మి పడేసిన అన్నం తిని జీవిస్తూ ఉండేది. ఒకరోజు విష్ణుశర్మ పక్క ఊరిలో జరుగుతున్న మహోత్సవాలలో పాల్గొనేందుకు వెళ్ళాడు. ముంగీస ఇంట్లోకి వచ్చి సరాసరి మధ్యగదిలోకి వెళ్ళి పడుకుంది. అదే గదిలో విష్ణుశర్మ ఏడాది మనవడు ఉయ్యాలలో నిద్రపోతున్నాడు. లక్ష్మి వంటగదిలో పని చేసుకుంటోంది. ఎక్కడ్నుంచి వచ్చిందో గాని ఓ పాము ఇంటి పైకప్పులోకి చేరింది. అక్కడి నుంచి నెమ్మదిగా ఉయ్యాలలో పడుకున్న పిల్లాడి వైపు రాసాగింది. అదే సమయంలో కళ్ళు తెరిచిన ముంగీస ఉయ్యాల వైపు చూసి పాముని గమనించింది. ఇన్నాళ్ల నుంచి తనకి అన్నం పెడుతున్న అన్నపూర్ణ లాంటి విష్ణుశర్మ భార్య లక్ష్మి రుణం తీర్చుకునే అవకాశం దొరికింది అనుకుంటూ ముంగీస పాముపై దాడి చేసింది. పాము ముంగీస మధ్య పోరాటం మొదలైంది. చివరికి ముంగీస పాముని చంపింది. ఆ తరువాత ముంగీస చేసిన పని లక్ష్మికి చూపించాలని వంటగదిలోకి వెళ్ళింది. నోటి వెంట రక్తంతో ఉన్న ముంగీసను చూస్తున్న లక్ష్మి అది తన పిల్లాడికి ఏదో హాని తలపెట్టిందని భావించింది. లక్ష్మి చేతిలో ఉన్న కుండను దాని మీదకు విసిరింది. ఆ దెబ్బకి పాపం ముంగీస చచ్చిపోయింది. ఆ తరువాత లక్ష్మి వచ్చి ఉయ్యాలలో పిల్లాడు క్షేమంగా ఉండటం చూసింది. పక్కనే చచ్చిపడి ఉన్న పామును చూసి జరిగిన విషయం అర్థం చేసుకుంది. అనవసరంగా తొందరపడి ముంగీసను చంపినందుకు బాధపడింది.